Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి నుంచి భగవద్గీత పారాయణలో నాతో పాటు మీరు కూడా నడుస్తారని, నాకు సహకరిస్తారని ఆశిస్తున్నాను. ముందుగా భగవద్గీత గురించి కొన్ని విషయాలైతే తెలుసుకుందాము. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భగవద్గీత గీతోపనిషత్గా కూడా ప్రసిద్ధి చెందింది. అది వేదజ్ఞాన సారము, వేద సారస్వతములోని అత్యంత ముఖ్యమైన ఉపనిషత్తుల్లో ఒకటి. భగవద్గీత భగవానుని నుండి వినిన తర్వాత అర్జునుడు అతనిని పరబ్రహ్మముగా సమ్మతించాడు. ప్రతి జీవుడు బ్రహ్మమే, కానీ పరమనిత్యుడు లేదా దేవాది దేవుడే పరబ్రహ్మము అని తెలుసుకున్నాడు. భగవద్గీత అంటే ఏమిటి? మానవాళిని సంసారపు అజ్ఞానము నుండి ఉద్ధరించడమే భగవద్గీత ఉద్దేశము. ప్రతి మానవుడు అనేక రకాలుగా కష్టాలలో ఉంటాడు. అర్జునుడు కూడా అలాగే కురుక్షేత్ర రణరంగంలో యుద్ధం చేయవలసిన కష్టంలో చిక్కుకున్నాడు. కానీ అతడు శ్రీకృష్ణునికి శరణాగతుడయ్యాడు. తత్ఫలితంగా ఈ భగవద్గీత చెప్పబడింది. కేవలం అర్జునుడికే కాదు, ఈ సంసార కారణంగా మనలో ప్రతి ఒక్కరము చింతాపూర్ణులమై ఉంటాము. మన అస్తిత్వమే అసత్తు వాతావరణంలో ఉన్నది. భౌతిక ప్రకృతి మూడు గుణాలతో నిండి ఉన్నది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాల కలయికనే నిత్యమైన కాల నియంత్రణలో, పర్యవేక్షణలో కర్మలు ఉంటాయి. ఈ కర్మలు అనంతకాలంగా చేయబడుతున్నాయి. ఈ కర్మఫలాలనే మనం భోగిస్తున్నాము లేదా దుఃఖంగా అనుభవిస్తున్నాము. మన కొరకు భగవంతునిచే ఇవ్వబడిన విషయాలను ఏ విధంగా ఉపయోగించుకోవాలో చెప్పడానికి అనేక ఉపమానాలున్నాయి. ఇక భగవద్గీతలో కూడా వివరించబడినాయి. ప్రారంభంలో అర్జునుడు కురుక్షేత్ర రణంలో యుద్ధము చేయనని నిర్ణయించుకున్నాడు. అది అతని నిర్ణయం. తన బంధువులను వధించిన తర్వాత రాజ్యమును భోగించడం తనకు అసాధ్యమని అతడు భగవానితో అన్నాడు. ఆ నిర్ణయము దేహముపై ఆధారపడి ఉన్నది. ఎందుకంటే దేహమే తానని, సోదరులు, మేనల్లుళ్ళు, బావలు, తాతలు మున్నగు వారందరూ తన బంధువులని, దేహ విస్తారాలని అతడు అనుకున్నాడు. అందుకే అతడు దేహవాంఛలను తీర్చుకోవాలనుకున్నాడు. ఈ ఆలోచనా ధోరణిని మార్చడానికే దేవదేవునిచే భగవద్గీత పలుకబడింది. చివరకు అర్జునుడు భగవానుని నిర్దేశంతో యుద్ధము చేయడానికి నిశ్చయించుకుని, కరిష్యే వచనం తవ, నీ మాట అనుసరించే నేను పనిచేస్తాను అని అన్నాడు. ఈ ప్రకారంగా శ్రీకృష్ణుడు సుప్రసిద్ధ విలుకాని రథాన్ని నడపడానికి సన్నద్ధుడై అర్జున రథసారథిగా అయ్యాడు. యుద్ధ సన్నద్ధులైన ఇరు పక్షాల వారు వ్యూహంగా నిలబడినప్పుడు ధృతరాష్ట్రుడు ఆతృతతో తన కార్యదర్శి అయిన సంజయుని వారు ఏమి చేశారు అని అడగడంతో ఇది మనలను భగవద్గీత ఆరంభము దగ్గరకు తీసుకువస్తుంది.
ఈ కలియుగంలో తగినంత మేధస్సు కలిగిన జనులు తన అసూయాయులతో కూడి ఉన్నట్టి భగవంతుని సంకీర్తన యజ్ఞము ద్వారా అర్చిస్తారు. ఇక రేపటి నుంచి అధ్యాయాలైతే ప్రారంభిద్దాము. శ్లోకాలు కాకుండా వాటి అర్థాలు ఈజీగా అందరికీ అర్థమయ్యేటట్టుగా నేను ప్రతి అధ్యాయం రోజుకొక అధ్యాయం చొప్పున వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో నాకు ఈ భగవద్గీత పారాయణలో సహకరిస్తారని, నన్ను ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సర్వం శ్రీకృష్ణార్పణం.